Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
వీలైతే ఇద్దరు హీరోయిన్లు, కుదిరితే ముగ్గురు హీరోయిన్లు అనే కాన్సెప్ట్ మీద వెళ్ళిపోతున్నారు మన హీరోలు. సినిమాలో కథ ఉన్నా లేకపోయినా గ్లామర్ మాత్రం ఫుల్గా ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. అందుకే చిరంజీవి నుంచి స్టార్ట్ చేసి చిన్న హీరోల వరకు అంతా సినిమాలో కనీసం ఇద్దరు, కుదిరితే ముగ్గురు హీరోయిన్లు కావాలంటున్నారు. టాలీవుడ్లో ఇదే ట్రెండ్ ఇప్పుడు.
సినిమాల్లో కథ ఉన్నా లేకపోయినా గ్లామర్ అయితే ఉండేలా చూసుకుంటున్నారు మన హీరోలు. ఈ క్రమంలోనే ప్రభాస్ హీరోగా నటిస్తున్న రాజాసాబ్ సినిమాలో ముగ్గురు హీరోయిన్లు నటిస్తున్నారు. ఓవైపు మాళవికా మోహనన్, మరోవైపు నిధి అగర్వాల్, ఇంకోవైపు రిద్ధి కుమార్. ముగ్గురు ముగ్గురే. రాజాసాబ్లో భయంతో పాటు అందానికి కూడా ఢోకా లేదంటున్నారు మారుతి. బాలకృష్ణ హీరోగా తెరకెక్కుతున్న అఖండ 2లోనూ గ్లామర్ డోస్ గట్టిగానే కనిపిస్తోంది. ఆల్రెడీ పార్ట్ 1లో నటించిన ప్రగ్యా జైస్వాల్ సీక్వెల్లోనూ కంటిన్యూ అవుతున్నారు. ఇప్పుడు పార్ట్ 2లో సంయుక్త మీనన్ కొత్తగా యాడ్ అవుతున్నారు. రవితేజ హీరోగా కిషోర్ తిరుమల తెరకెక్కిస్తున్న సినిమాలో అషికా రంగనాథ్ ఓ హీరోయిన్ గా ఫిక్స్ అయ్యారు. మరో హీరోయిన్ గా కేతికా శర్మ పేరు పరిశీలిస్తున్నారు. సీనియర్ హీరో మెగాస్టార్ చిరంజీవి విశ్వంభరలోనూ గ్లామర్ డోస్ కాస్త గట్టిగానే కనిపిస్తోంది. అలాగే చిరంజీవి అనిల్ రావిపూడి సినిమాలో నయనతార మెయిన్ హీరోయిన్ గా నటిస్తుండగా క్యాథరిన్ త్రెసా మరో హీరోయిన్ గా కనిపిస్తున్నారు. ఖైదీ నెంబర్ 150లో స్పెషల్ సాంగ్ కోసం ముందుగా క్యాథరిన్నే అనుకున్నారు. అప్పుడు మిస్ అయిన కాంబో ఇప్పుడు కలిసింది.